తప్పుకో.
ఏంటని ఎక్స్ట్రా బూతులు
ఆపండి, ఆపండి, ఆగు, ప్రాబ్లం ఏంటి?
తొక్కలోది వాడు ఒక్కడోటు మిస్ అయిందని చెప్పి పోలింగ్ ఆపమన్నాడు సార్.
మిస్ అవ్వలేదు, రిగ్ అయింది.
ఏయ్, ఏయ్! ఓట్ రిగ్ అయితే రూల్ ప్రకారం టెండర్ బ్యాలెట్ సంతకం పెట్టి పక్క తప్పుకో, అంతేగాని ఇలా గొడవ చేయకూడదు.
ఓహో, ఓటు రిగ్ అయింది అంటే మన రియాక్షన్ ఇంతేనా? లాజికల్ గా మాట్లాడితే ఈ ఒక్క బూతే కాదు, మొత్తం ఎలక్షన్ ఆపాలి.
ఆ సంగతి ఇక్కడ కాదురా, ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేసుకో.
వాళ్ళతోనూ మాట్లాడతాను. ఓటు రిగ్ అవ్వడానికి మిస్ అవ్వడానికి చాలా తేడా ఉంది. లాజికల్ గా ఒక్క ఓటు రిగ్ అయినా దాన్ని డెమోక్రసీ అనరు. ఒక్క మర్డర్ తప్పు కానప్పుడు వంద మర్డర్లు తప్పు కావు. ఇక్కడ ఒక్క ఓటే రిగ్ అయిందని గ్యారంటీ ఏంటి? ఈ ఒక్క బూతే రిగ్ అయిందని గ్యారంటీ ఏంటి? Hundred percent rigging free election is the very foundation of any democracy. Incharge గా కనీసం ఈ ఒక్క బూతైనా డిస్క్వాలిఫై చేయండి.
వీడు మీ వాడే కదా? Yes sir. మర్యాదగా టెండర్ బ్యాలెట్ సంతకం పెట్టి పక్క తప్పుకో, లేదంటే అర్బన్ నక్సల్స్ అని కేసు బుక్ చేసి మొత్తం అందరినీ లోపలేస్తాం. You know what that means, right? నీ ఎంఐటి అడ్మిషన్, అమెరికా డ్రీమ్స్ మొత్తం నాశనం అయిపోతాయి. Get the hell out of here.
సిగ్గేయట్లేదా మాట అనడానికి? As a collector you are the supreme authority of the district. మీరు బుక్ చేయాల్సింది పోలీసుల ముందే మా మీద చేసుకున్న రౌడీల్ని. అర్బన్ నక్సల్స్ అంటే వాళ్ళు, వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ మమ్మల్ని బెదిరిస్తారా?
కాసేపు ఎమోషన్స్ పక్కన పెట్టి మాట్లాడుకుందాం రా. నువ్వు అన్నట్టు నాకు సిగ్గులేదురా. నాకే కాదు, అక్కడ ఉన్న మీ నాన్నకు లేదు, చుట్టూ ఉన్న పోలీసులు ఎవ్వరికీ లేదు, పొలిటికల్ లీడర్స్ తొక్కుడికి అలవాటు పడ్డా నాలాంటి ఏ సివిల్ సర్వెంట్కి లేదు. నువ్వు ఇందాకన్నట్టు ఆ రౌడీలకి మాకు పెద్ద తేడా లేదు. తమ్ముడు, ఈ దేశంలో ప్రతివాడు ఇంజనీరింగ్ చేస్తే ఎంత వస్తుంది, మెడిసిన్ చేస్తే ఎంత వస్తుంది, ఎంబీఏ చేస్తే ఎంత వస్తుందని లెక్కలేసుకుని లైఫ్ ప్లాన్ చేసుకుంటారు. బట్ ఐఏఎస్ రాసే ప్రతివాడు దేశాన్ని ఏదో ఉద్ధరించేద్దాం రాస్తాడు. కానీ లోనకొచ్చిన ఆరు నెలలకే నువ్వు ఇందాక అడిగేవే ఆ సిగ్గుని చంపుకుని బ్రతకడాలుగా నేర్చుకుంటాడు. బయట నుంచి రాళ్ళు వేయడం కాదురా, లోపలికొచ్చి మాలా బతికితే తెలుస్తుంది. ఈ బూత్ విశాఖ వాణిది. ఆపితే నాకు రిస్క్, ఆపాలని చూస్తే నీకు రిస్క్. సో ఈ వన్ సైడ్ వార్లో లైఫ్ నాశనం చేసుకోకుండా ఫ్లైట్ ఎక్కి బయలుదేరు. వారం రోజుల్లో అమెరికా పోతున్నాం. పోయేవాడు పోయినట్టే ఉండు. అయినా పారిపోయేవాడికి కుళ్ళు గురించి మాట్లాడే అర్హత లేదురా. పో.
రేయ్, ఎవడో ఏదో కూశాడని పంతంతో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా? నా మాట విని దిగరా. ఎంఐటి వదులుకుని ఐఏఎస్లోకి వచ్చి ఏం పీకుతావురా? నీ చేదస్థానికి ఎవడో ఒకటి చేతిలో చస్తావు, లేదా పిచ్చెక్కి ఎర్రగడ్డకెళ్తావు. అమెరికానగానే ప్రశాంతంగా బతుకుతారులే అని పండగ చేసుకున్నాను. మళ్ళీ మునగ చెట్టు ఎక్కావు. మీరేనా చెప్పండి?
ఐఏఎస్ ఇంటర్వ్యూలో ముగ్గురులో ఒక్కరే సెలెక్ట్ అవుతారంట కదండి. ఒకవేళ ఫెయిల్ అవ్వచ్చేమో. ఇప్పుడే ఎందుకంత కంగారు?
పిచ్చి మా లోకం. మెయిన్స్ ఎగ్జామ్లో ఐదు వందలకు ఒక్కడే పాస్ అవుతాడు. అరాకొరా ఇంట్రెస్ట్తో అదే పాస్ అయ్యాడు. ఇంటర్వ్యూ ఒక లెక్క ఆడికి. రేయ్, ఈ డెసిషన్ గురించి రేపు నువ్వే బాధపడతావు. దిగరా నాన్నా.
కనీసం బాధపడే వరకైనా ట్రై చేయనివ్వండి మిస్టర్ దశరథ్. పాతికేళ్ళు వచ్చాయి, నా బతుకు నన్ను బతకనివ్వండి.
రేయ్, ఐదేళ్ల వయసు నుంచి అదే చేస్తున్నావు కదరా, ఫ్లైట్ మిస్ అవుతావు. దిగరా.
నాన్న ఆపుతావా? వాడి డాబా నుంచి ఫ్లైట్లో వెళ్ళినా ఆ ఫ్లైట్ అందుకోలేడు. అనవసరంగా అరిచి ఆయాసపడకు. పదరా.
లుక్ మిస్టర్ దశరథ్, ఈ ప్రపంచంలో అందరికన్నా నా గురించి ఎక్కువగా తెలిసిన మనిషి మీరు. టైంకి టికెట్ క్యాన్సిల్ చేస్తుంటే లక్ష రూపాయలు మిగిలేది. అది మాత్రం నా అకౌంట్లో వేయకండి.
అమెరికా వెళ్ళట్లేదంటే ఇంట్లో అడుగు పెట్టుకో.
అలా గెంటేస్తారేంటండి?
ఆడిష్టానికి పెరిగాడు, ఇప్పుడు ఇష్టానికే బతుకుతాడంట. చుట్టూ మనం ఎందుకు?
ఏరా, నీ పెంట్ హౌస్ రెంట్కి ఇస్తావా? అక్కడ మా నాన్న నసుండదు కాబట్టి ఒక ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా.
ఏడిసావులే, తగలడు ఇంకా.
ఆ బ్యాగ్ తీసుకో.
అప్పుడు ముఫాసా క్లిఫ్ మీద నించుని సింబాని తిరిగి చూడకుండా పారిపోమన్నాడంట.
ముఫాసా కూడా పారిపోవచ్చు కదా.
సింబాని కాపాడడానికి ఎనిమీస్తో ఫైట్ చేయాలి కదా.
డాడీని చూసి ట్వంటీ త్రీ డేస్ అయిందా ఆంటీ, ఫోన్ కూడా చేయలేదు.
డాడీ వెళ్ళిన చోట సిగ్నల్ ఉండదు కదా, అందుకే కాల్ చేయలేదు. నువ్వు డాడీని ఎంత మిస్ అవుతున్నావో డాడీ కూడా నిన్ను అంతే మిస్ అవుతుంటారు. ఇటు చూడు, నువ్వు బుద్ధిగా స్కూల్కి వెళ్ళావనుకో డాడీ వచ్చేస్తారు.
Myra, hi, any news?
No,
పోలీసులు ఏమంటున్నారు?
యాజ్ యూజువల్ వెతుకుతున్నావు అంటున్నారు.
Oh God.
Hospital నుంచి ఏవైనా క్లూస్ దొరికాయా?
Nothing. Yeah, I let you know if I find anything. Hey Myra, Myra.
Yeah.
మీ అన్నయ్య మిస్సింగ్కి దీనికి కనెక్షన్ ఉందో లేదో తెలియదు కానీ తను మిస్ అయిన రోజున గుణ అనే ఒక రౌడీ వరుణ్ణి కన్సల్టేషన్కి విజిట్ చేశాడని నర్స్ చెప్పింది.
ఇది ప్రజాస్వామ్యమా? గత వారం జరిగిన ఎన్నికల్లో బూత్ ఓపెన్ అయిన గంటలోనే తన ఓటు రిగ్గైన యువకుడు విసిరిన ప్రశ్న ఇది.
పొగరా మూర్ఖత్వమా? ఒక్క ఓటు తప్పినందుకు మొత్తం వ్యవస్థనే తిట్టడం ఆ యువకుని మూర్ఖత్వం. వ్యవస్థ గురించి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేని ఇలాంటి మూర్ఖులు దేశం వదిలి పారిపోవటమే దేశానికి మంచిది.
వ్యవస్థ మీద మండిపడ్డ ప్రతోడిని యాంటీ నేషనల్ అని చెప్పి దేశం నుంచి తరిమేయడానికి దేశమేమి ఒక డప్పు సొత్తు కాదని ఆ యువకుని వాదన.
అలా మండిపడితే తగలబడిపోయేది మనమేనని ఆ తండ్రి ఆవేదన.
అరే అసలు ఎక్కడుందిరా ఈ న్యూస్ అంతా?
ఆ అచ్చవకుండా ఆగిపోయిన న్యూస్లే.
రేయ్, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు, నిజం చెప్పరా. నువ్వు ఎవరితోనో గొడవ పెట్టుకున్నావు కదా, నిజం చెప్పరా.
ఏయ్ అక్క ఆగు,
రేయ్, ఏమీ లేకుండానే ప్రిన్సిపల్ పేరెంట్స్ రమ్మంటాడా?
అక్క ఆగు.
ఏం చేసావు చెప్పరా, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు. నువ్వు
గొడ్డును బాధలు బాధతావేంటి కొంచెం కూడా సెన్స్ లేకుండా?
ఏమైందో వాడిని అడుగు. ఆ ముక్కు క్రికెట్ ఆడుతుంటే పగిలింది కాదు, స్కూల్లో ఎవరితోనో గొడవ పడ్డాడట. ఇప్పుడు పేరెంట్స్ వస్తేనే గానీ స్కూల్లో అలో చేయరని చెప్పి ఆ బస్సు ఎక్కించుకోకుండా వెళ్ళిపోయాడు.
అయితే చంపేస్తావా? టెర్రరిస్టులు ఎక్కడో లేరు, అమ్మా నాన్నల రూపంలో ఇంట్లోనే ఉంటారు.
ఆ ఎదో కోచింగ్ వల్లే ఆడట తయారయ్యాడు.
నువ్వెళ్ళు, నేను తీసుకెళ్తాలే.
ఏదో ఒకటి చేసుకోండి మీ మామ అల్లుళ్ళు.